మనకి వంద గేదలు ఎక్కడెక్కడ ఉంటాయమ్మ ఇవన్నీ ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా మరి ఎందుకు చేశారు ఇక్కడ వరద వస్తుంది తగ్గుతుంది కదా అని ఉంచారా అదే రాత్రి చెప్పారులా వంద గేదెలు ఉండిపోయాయి అని అంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారి కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు మూడు పడవలు ఇప్పుడు ఇవి ఈదుగుంటే వచ్చేస్తామ్మాయి

اچھا سالا اپ سب سے باترا ا دور پر امان ఇదిగో మళ్ళీ దీని ఉలేరు వెళ్ళిపోద్ది వెళ్ళు నువ్వు అక్కడ కోడ్ర బాబాల ల ల ల హ్ ఇది ప్లేస్ అది ఐ సే కర్కెలు తర్వాత నెక్స్ట్ సకతప్రగ ఉంది రైతునదేని వాళ్ళని గడ్డనే ఇబ్బందుంది ఎన్నొనే ఇక్కడ ఇప్పుడు వచ్చే 350 నా సర్ వ అప్పుడుకి వెళ్ళిపోతాం వెళ్ళిపోను నాలుగు వెళ్ళిపోను అవి వెళ్ళిపోను మనం ఉంటాం మరి ఇంకా కావాలి కదా మీరు ఎలా వచ్చారండి ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్ ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి